ఆంధ్రప్రదేశ్లోని 175 నియోజకవర్గాల్లో ప్రధానంగా పురుష ఓటర్ల కంటే కూడా మహిళా ఓటర్లు ఎక్కువ ఉన్న నియోజకవర్గాలే చాలా ఎక్కువగా ఉన్నాయి. 175లో 154 నియోజకవర్గాల్లో మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్నారు. కేవలం అంటే పురుష ఓటర్లతో పోలిస్తే కేవలం 21 నియోజకవర్గాల్లో మాత్రమే మహిళా ఓటర్ల కంటే కూడా పురుష ఓటర్లు ఎక్కువ ఉన్నారు. అండ్ ఇందులో కూడా 74 నియోజకవర్గాల్లో పురుషులతో పోలిస్తే మహిళా ఓటర్లు 4,000 నుంచి 10,000 వరకు ఉన్నవాళ్ళు 74 నియోజకవర్గాలు ఉన్నాయి. అండ్ కొన్ని చోట్ల అయితే ఫర్ ఎగ్జాంపుల్ కాకినాడ, ఏలూరు, రంపచోడవరం, పెనమలూరు, గన్నవరం ఈ నియోజకవర్గాల్లో అయితే 10,000కు పైగా పురుష ఓటర్లతో పోలిస్తే మహిళా ఓటర్లు ఎక్కువ మంది ఉన్నారు. సో మహిళ మీరే కీలకం, మీ ఓటే ప్రభుత్వాన్ని నిర్ణయించబోయే పరిస్థితి ఉంటుంది. జాగ్రత్తగా ఓటు వేయండి. మీ మహిళా సాధికారత కోసం ప్రయత్నాలు చేసి అమలు చేసింది ఎవరో ఆలోచించుకోండి. మీ గౌరవాన్ని కాపాడింది ఎవరో ఆలోచించుకోండి. మీకు భద్రతను తీసుకొచ్చింది ఎవరో ఆలోచించుకోండి. మీకు ప్రతిదీ కూడా మీ పేరు మీదనే చేర్చింది ఎవరో ఆలోచించుకోండి. మీ పేరు మీద ఇళ్ల స్థలాలు ఇచ్చింది ఎవరో ఆలోచించుకోండి. మీ పేరు మీద సంక్షేమం ఇచ్చింది ఎవరో ఆలోచించుకోండి. మీరు ఏదో ఒక పని చేసి కుటుంబాన్ని పోషించుకునే విధంగా అటువంటి ఆసరా చేయూత మీకు ఏదో విధంగా తోడ్పాటు అందించింది ఎవరో ఆలోచించుకోండి. ఆలోచించుకోండి, ఆలోచించుకొని ఓటు వేయండి. అండ్ మహిళా ఓటర్లు బేసిక్గా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి చాలా మద్దతుదారులుగా ఉన్నారు అన్నది ఓపెన్ సీక్రెటే అనుకోండి, అది వేరే విషయం. అండ్ విపక్ష కూటమి కూడా అంగీకరిస్తుంది. అండ్ అందుకే కాబోలు మహిళల్ని టార్గెట్గా చేసుకుని వాళ్ళు కూడా అలివిగానే హామీలు అయితే ఇచ్చారు. బట్ అల్టిమేట్గా ఫైనల్గా మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడము లేకుంటే వాళ్ళ ఆత్మగౌరవం గురించి మాట్లాడుకోవడమే కాదు, చివరికి ఓట్లల్లో కూడా మహిళలదే ఆధిపత్యం. మహిళా ఓటర్లు కీలకంగా నిర్ణయించబోతూ ఉన్నారు. వాళ్ళు వేసే ఓటే ఒక రకంగా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును కూడా నిర్ణయించబోతూ ఉంది. సో మహిళలు జర జాగ్రత్త, ఆలోచించి ఓటు వేయండి.